అండి, welcome to A R collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ బస్తా అంతానే ఉన్నానంట, కూర్చుంటే నేను కనిపిస్తున్నానా కనిపిస్తలేను ఫ్రెండ్స్. ఈరోజు అయితే స్టాక్ అయితే ఓపెన్ చేసేస్తున్నాను. ఇందులో ఏ ఏ స్టాక్ వచ్చింది, ఇది ఎంత స్టాకో గెస్ చేయమని షార్ట్ వీడియోలో పెట్టాను. మీరు కూడా లాంగ్ వీడియోలో గెస్ చేయండి. ఒకవేళ అందరూ షార్ట్ వీడియో చూడరు, అందరూ లాంగ్ వీడియో చూడరు కాబట్టి మళ్ళీ చెప్తున్నాను. కానీ నువ్వు గెస్ చేయి,
నేను గెస్ చేస్తే షాక్ అవుతారు.
ఎందుకంటే స్టాకు మనీ కొట్టిందే వాడు కాబట్టి కదా.
నాకు తెలుసు కదా.
సో ఇందులో అయితే ఎంతగానో ఎదురు చూస్తున్న స్టాక్ చూపించను, కనిపిస్తుందా అసలే?
నువ్వు కనిపిస్తలేవు,
సో ఏం పొడిగే ఉన్నదేరా. ఇదిగో స్టాక్ అయితే వచ్చేసింది. ఈ స్టాక్ కోసం చాలా చాలా ఎదురు చూశారు కదా. ఆర్ట్ సింబల్ స్టాకు ఎంత స్టాక్ కావాలి అన్నా వచ్చేసింది, చూసారుగా. అండ్ ప్రైస్ కూడా చాలా తక్కువలో వచ్చింది. ప్రతి కలర్స్కి చాలా చాలా క్వాంటిటీ అయితే వేయించాను. ఇదిగో గ్రీన్ కలర్లో ఎంత క్వాంటిటీ అవన్నీ ఒకసారి నేను కౌంట్ చేస్తాను. ఎల్లో, ప్రతి దాంట్లో కలర్స్ అయితే ఉన్నాయి. అండ్ బిండల్స్ తీయడమే మోయడమే చాలా కష్టం అవుతుంది.
అందుకే నేను ఉన్నాక
ఎందుకు చూస్తానుక మోస్తానుక చూస్తానుక.
మోస్తాను.
ప్రతి దాంట్లో క్వాంటిటీ వైజ్గా అయితే సూపర్ ఉందండి. హార్ట్ షేప్లో చిన్నగా లాంగ్ ఫ్రాక్స్ కోసం ఇదిగో చాలా చిన్నగా హార్ట్ షేప్స్ అయితే వచ్చేసాయి. క్లియర్గా ఉందా? కనిపిస్తుంది. అండ్ లాంగ్ ఫ్రాక్స్ కోసం ఇంకొక డిజైన్ అయితే తీసుకొచ్చాను చూడండి. అస్సలు మోయడం లేదు. ఈ స్టాక్ అయితే చూపిస్తాను, ఎందుకంటే మోస్ట్ ట్రెండింగ్ స్టాక్, చాలా చాలా తక్కువ ధరలో చూపిస్తాను. మీరైతే షాక్ అవుతారు. ఎందుకు
అది నేను ఒక్కనే మోసుకొని వచ్చిన మొత్తం చూసినా, మళ్ళీ నన్ను తిడతావు ఏం చేసినావు అని.
ఎందుకు నవ్వుతున్నా? ఇగో మంగళసూత్ర ఐటమ్స్ అయితే మీకు తక్కువ ధరలో ఈ శారీస్ అయితే వచ్చేసాయి.
My God,
ఈ శారీస్ ఎంత కాస్ట్లో ఉంటాయో మీరు ఒకసారి గెస్ చేయండి. అండ్ దీనికి పళ్ళు పాటు బ్లౌజ్ కూడా ఉంటుంది. తక్కువలో ఉంది అనేసి మళ్ళీ బ్లౌజ్ వస్తుందా రాదా, ముక్కల చీరలు ఏమైనా తీసుకొచ్చావా అంటారు కదా, వాళ్ళ కోసం ఒకసారి అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగో ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే ఇప్పుడు అమ్మవారికి పెట్టడానికి mangalsutra items five sixty, six fifty, five fifty, four fifty ఉన్న కాస్ట్లో అయితే మీకు రీజనబుల్ ప్రైస్లో అయితే తీసుకొచ్చాను. ఇదిగో రెడ్ శారీస్ కూడా వచ్చాయి ఇందులోనే. అండ్ కలర్స్ అయితే ప్రతి ఒక్క దాంట్లో సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. నేను ఇందులో ఒక కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఏ కలర్ ఓపెన్ చేయను కానీ చెప్పు.
గీది
ఇదా మోస్ట్ ట్రెండింగ్ అయిన కలర్ అయితే ఓపెన్ చేస్తాను. ఇందులో బ్లౌజ్ పార్ట్ ఎలా వచ్చిందో, అవును బ్లౌజ్ పార్ట్ ఎలా వచ్చిందో, పళ్ళు ఎలా వచ్చిందో చూపిస్తాను, ఓకేనా?
చూసినావా ఎట్లా చెప్పినా నేను?
బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్లో వచ్చిందండి. బ్లౌజ్ అయితే ఇలా ప్లెయిన్లోనే వచ్చింది. ఇంకా శారీ మొత్తం ఈ డిజైన్లో వచ్చింది. బోర్డర్ వచ్చేసి మనకి ఇలా డిజైన్లో వచ్చింది. అమ్మవారికి పెట్టడానికి అయితే ఇందులో ప్రతి ఒక్కటి హైలైట్ కలర్ అండి. హైలైట్ అంటే హైలైట్ కలర్. మధ్యలో కొంచెం ఈ వైట్ అక్కడ ప్రింటింగ్ మిస్టేక్ ఇది. నేను ప్రతి ఒక్కటి ఓపెన్ చేసి ఇలా చెక్ చేసి మరీ పంపిస్తాను. ఇదిగో ఇది వచ్చేసి పళ్ళు పాటు, సిక్స్ మీటర్స్ పన్నా ఉంటుంది, పళ్ళు పాటు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది. ఇందులో వచ్చేసిన శారీస్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది కదా. ఇది వచ్చేసి మంగళసూత్ర ఐటెంలో ఈ శారీస్. ఇంకొక అయితే చూపిస్తాను. ఏ శారీ అంటే ఇదిగో ఆట్ షేప్లో అయితే చాలా చిన్న చిన్న ఆట్ షేప్స్లో శారీస్ అయితే తీసుకొచ్చాను చూడండి.
Mini heart shapes,
Mini heart shapes little అంటే long ఫ్రాక్స్కి సూపర్గా ఉంటాయి ఇవైతే.
little
ప్రతి దాంట్లో చాలా క్వాంటిటీ అయితే క్వాంటిటీ హెవీగా ఉంది చూడండి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా మంచి డార్క్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి, ఓకేనా? ఇందులో బ్లౌజ్ ఎలా వస్తుందో ఒక్కసారి షేర్ చేస్తాను. ఇందులో బ్లౌజ్ వచ్చేసి ఏది ఓపెన్ చేయను,
in pin సెటి pin అన్న.
ఏది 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 ఇది ఓకే.
యా,
ఇందులో బ్లౌజ్ ఎలా వస్తుంది, పళ్ళు పాటు ఎలా వస్తుందో చూపిస్తాను. లాంగ్ ఫ్రాక్స్ కోసం అయితే సూపర్గా ఉంటాయి. ఇప్పుడు బోనాలకి చాలా చాలా స్పెషల్. ఇదిగో ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. ఇదంతా శారీ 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 అయితే ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వచ్చింది. ఇదిగో బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసింది. సూపర్గా ఉన్నాయి. ప్రతి ఒక్క కలర్ మాత్రం హైలైట్ అండి. ఇదిగో డార్క్ బ్లూ వచ్చింది, మెరూన్ వచ్చింది, బాటిల్ గ్రీన్ వచ్చింది, అండ్ ఇది వచ్చేసి మెజంతా పింక్ కలర్, అండ్ ఇది వచ్చేసి రామ గ్రీన్ కలర్. ఏ నాకు తెలుసులేరా, చాక్లెట్ కలరు. ప్రతి కలర్ మాత్రం హైలైట్గా ఉన్నాయి. ఇంకా అలా అన్నీ చూపిస్తే ఇంకా చూపించుకుంటూ అయిపోతుంటాయి. మళ్ళీ షార్ట్ వీడియోస్ ఉండాలి కదా, లైవ్లో ఉండాలి కదా, మరి రేపటి కోసం ఉండాలి కదా, దానికోసం అయితే ఈ స్టాక్ అయితే చూపించట్లేదు. అండ్ ఇవైతే ఇప్పుడు షార్ట్ వీడియోస్ పెడతాను, లాంగ్ లాంగ్ వీడియో కూడా పెడతాను, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బాయ్ మరి.
బాయ్ మరి.